నమస్కారం మిత్రులారా, మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నల్లమల నైట్ రైడర్ కథ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా మేము కొత్త వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. Let's start the story. రాత్రి పన్నెండు గంటలు దాటింది. నల్లమల అడవిగుండా నడుస్తున్న నైట్ రైడర్ బస్సు ఒక్కసారిగా ఆగిపోయింది. బస్సులో ఉన్న పది మంది ప్రయాణికులు ఒకరినొకరు అనుమానంగా చూసుకున్నారు. బస్సు డ్రైవర్ ఇంజిన్ దగ్గర తల పట్టుకుని కూర్చున్నాడు. ఏమైంది అని ఒక ప్రయాణికుడు అడిగాడు. ఏదో సమస్య వచ్చింది, మెకానిక్ని పిలవాలి, కాని ఇక్కడ సిగ్నల్ లేదు అని డ్రైవర్ బదులిచ్చాడు. అందరిలోనూ ఒకటే ఆందోళన. అడవి నిశ్శబ్దం భయంకరంగా అనిపించింది. చెట్ల కొమ్మలు గాలికి ఊగుతున్న శబ్దం, దూరంగా వినిపిస్తున్న జంతువుల అరుపులు వారి గుండెల్లో గుబులు పుట్టించాయి. అప్పటివరకు ఎవరి దారిన వారు ఉన్న ప్రయాణికులు ఒక్కసారిగా ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. వారిలో ఒక వృద్ధుడు, ఒక యువ జంట, ఒక వ్యాపారవేత్త, ఒక కాలేజీ విద్యార్థిని, ఒక రచయిత, ఒక సైనికుడు, ఒక వైద్యుడు, ఒక డాక్టర్ మరియు ఒక mysteryman ఉన్నారు. mysteryman మాత్రం ఎవరితోనూ మాట్లాడకుండా కిటికీలోంచి బయట చూస్తూ ఉన్నాడు. అతని కళ్లలో ఏదో భయం, ఆందోళన కనిపిస్తున్నాయి. సమయం గడుస్తున్న కొద్దీ చలి ఎక్కువైంది. బస్సులో ఉన్న చిన్న లైట్ కూడా ఆరిపోయింది. అందరూ చీకట్లోకి జారిపోయారు. అప్పుడే బస్సు వెనుక నుండి ఒక విచిత్రమైన శబ్దం వినిపించింది. అది ఒక జంతువు అరుపులాగా ఉంది, కాని అంతకుముందు ఎప్పుడూ వినని విధంగా ఉంది. అందరిలోనూ భయం మొదలైంది. చీకట్లో ఎవరికీ ఏమీ కనిపించడం లేదు. భయంతో అందరూ ఒకరినొకరు గట్టిగా పట్టుకున్నారు. వృద్ధుడు తన జపమాలను వేగంగా జపిస్తూ దేవుడిని ప్రార్థిస్తున్నాడు. యువ జంట ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ఓదార్చుకుంటున్నారు. లైట్! ఎవరైనా లైట్ వెలిగించండి అని వ్యాపారవేత్త గట్టిగా అరిచాడు. కాలేజీ విద్యార్థిని తన ఫోన్ లైట్ ఆన్ చేసింది. ఆ మసక వెలుతురులో అందరి ముఖాలు భయంతో పాలిపోయి ఉన్నాయి. ఒక్క నిమిషం, ఆయన ఎక్కడ అని రచయిత అడిగాడు mysteryman కనిపించకపోవడంతో. అందరూ చుట్టూ చూశారు. mysteryman అక్కడ లేడు. బస్సులో ఎక్కడా కనిపించలేదు. అతను అతను బయటకు వెళ్ళాడా అని వైద్యుడు భయంగా అడిగాడు. ఈ చీకట్లో, ఈ అడవిలో అసలు అతను ఎవరు? ఎక్కడికి వెళ్తున్నాడు అని సైనికుడు అన్నాడు. అందరిలోనూ అనుమానాలు మొదలయ్యాయి. ఒకరినొకరు అనుమానంగా చూసుకుంటున్నారు. అప్పుడే బస్సు పైకప్పు మీద నుండి ఒక గురుమనే శబ్దం వినిపించింది. అందరూ పైకి చూశారు. కాలేజీ విద్యార్థిని తన ఫోన్ లైట్ పైకప్పు వైపు తిప్పింది. అక్కడ బస్సు పైకప్పు మీద రెండు పెద్ద ఎర్రటి కళ్ళు మెరుస్తున్నాయి. అందరూ భయంతో కేకలు వేశారు. అది అది ఏమిటి అని వృద్ధుడు అరిచాడు. ఏదో జంతువు, పెద్ద జంతువు అని డాక్టర్ అన్నాడు. జంతువు బస్సు పైకప్పు మీద నుండి దూకి బస్సు లోపలికి వచ్చింది. అది చాలా పెద్దది, బలమైనది. దాని కళ్ళు చీకట్లో మెరుస్తున్నాయి. దాని నోటి నుండి పదునైన దంతాలు బయటకు వచ్చాయి. ప్రయాణికులు భయంతో వణికిపోతున్నారు. వారిలో ఒకరు ఆ జంతువుకు ఆహారం కాబోతున్నారు. జంతువు బస్సులోకి దూకిన వెంటనే అందరూ ఒక్కసారిగా లేచి నిలబడ్డారు. భయంతో వారి గొంతులు బొంగురుపోయాయి. కాలేజీ విద్యార్థిని చేతిలోని ఫోన్ కింద పడిపోయింది. బస్సు మళ్లీ చీకట్లోకి జారిపోయింది. జంతువు గురుమంటూ బస్సులో తిరుగుతున్న శబ్దం మాత్రమే వినిపిస్తోంది. ఎవరో ఒకరిమీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు అనిపించింది. అప్పుడు సైనికుడు ఒక్కసారిగా ముందుకు దూకాడు. భయపడకండి, నేను దీన్ని చూసుకుంటాను అని అరిచాడు. అతను తన బ్యాగ్లోంచి ఒక చిన్న కత్తి తీశాడు. జంతువు వైపు దూసుకెళ్లాడు. జంతువు సైనికుడి మీద దాడి చేసింది. ఇద్దరి మధ్య భయంకరమైన పోరాటం మొదలైంది. చీకట్లో వారిద్దరి రూపాలు కనిపించడం లేదు. కేవలం జంతువు గురుమనే శబ్దం, సైనికుడి అరుపులు మాత్రమే వినిపిస్తున్నాయి. కొంతసేపటి తర్వాత శబ్దాలు ఆగిపోయాయి. నిశ్శబ్దం అలుముకుంది. ప్రయాణికులు ఊపిరి బిగపట్టి వింటున్నారు. ఎవరి గుండె చప్పుడు వారికే వినిపిస్తోంది. కాలేజీ విద్యార్థిని మళ్లీ తన ఫోన్ వెలిగించింది. అక్కడ నేలమీద సైనికుడు పడి ఉన్నాడు. అతని శరీరం రక్తంతో తడిసిపోయి ఉంది. జంతువు అతన్ని చంపేసింది అని అనుకున్నారు అంతా. ప్రయాణికులు భయంతో వణికిపోతున్నారు. వారిలో ఒకరు చనిపోయాడు. ఇంకా ఎంతమంది చనిపోతారో ఎవరికీ తెలియదు. జంతువు మళ్లీ చీకట్లోకి వెళ్ళిపోయింది. ఎక్కడ దాక్కుందో ఎవరికీ తెలియదు. ప్రయాణికులు ఒకరినొకరు అనుమానంగా చూసుకుంటున్నారు. వారిలో ఎవరు ఆ జంతువు కావచ్చు? సైనికుడి మరణం తర్వాత బస్సులో ఒకటే నిశ్శబ్దం. అందరి ముఖాల్లో భయం, దిగ్భ్రాంతి కనిపిస్తున్నాయి. వైద్యుడు సైనికుడి దగ్గరికి వెళ్లి పరీక్షించాడు. అతను చనిపోలేదు, పులి పంజా దెబ్బకు స్పృహ తప్పాడు అని వైద్యుడు చెప్పాడు. ఇప్పుడు మనం ఏదోకటి చేయాలి, లేదంటే మనం కూడా ఇలానే స్పృహ కోల్పోతామా అని వ్యాపారవేత్త అడిగాడు. లేదు, మనం భయపడకూడదు. మనం కలిసి ఉండాలి. ఆ జంతువును ఎదుర్కోవాలి అన్నాడు రచయిత గట్టిగా. కాని అది ఎలా సాధ్యం? మన దగ్గర ఆయుధాలు లేవు అని కాలేజీ విద్యార్థిని అడిగింది. మనం ఏదో ఒకటి చేయాలి, దేవుడు మనకు తప్పక సహాయం చేస్తాడు అన్నాడు వృద్ధుడు. అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆ జంతువు మళ్లీ ఎప్పుడు వస్తుందో అని ఆలోచిస్తూ ఉన్నారు. వైద్యుడు ఒక్కసారిగా మిస్టరీమాన్, అతను ఎక్కడికి వెళ్ళాడు అని అరిచాడు. అందరి దృష్టి మళ్లీ మిస్టరీమాన్ మీద పడింది. అతను ఎవరు?
ఎందుకు వారితో ప్రయాణిస్తున్నాడు? అతని గురించి వారికి ఏమీ తెలియదు. మనం అతన్ని అడగాలి, అతను మనకు సమాధానాలు ఇవ్వగలడు అన్నాడు రచయిత. ప్రయాణికులు ఆ జంతువు మళ్లీ రావచ్చు అనే భయంతో ఒకరినొకరు చూసుకుంటూనే ఉన్నారు. అప్పుడు డాక్టర్ అనుకోకుండా బస్సు వెనుక సీట్ల కింద ఏదో చూశాడు. అతను వంగ చూడగా అతనికి ఒక బ్యాగ్ కనిపించింది. అది మిస్టరీమాన్ బ్యాగ్. డాక్టర్ ఆ బ్యాగ్ తెరిచి చూశాడు. లోపల కొన్ని బట్టలు, ఒక పుస్తకం మరియు ఒక చిన్న చెక్క పెట్టె ఉన్నాయి. డాక్టర్ ఆ పెట్టె తెరిచాడు. పెట్టెలో ఒక విచిత్రమైన మూలికలు, పొడులు ఉన్నాయి. వాటి నుండి ఒక వింత వాసన వస్తోంది. డాక్టర్ ఆ వాసన పీల్చగానే అతనికి తల తిరిగింది. ఇది ఇది ఏమిటి? అతను గొణుక్కున్నాడు. అప్పుడే బస్సు వెనుక నుండి మళ్లీ ఆ గురుమనే శబ్దం వినిపించింది. జంతువు తిరిగ వచ్చింది. జంతువు గురుమనే శబ్దం వినగానే డాక్టర్ భయంతో వెనక్కి తగ్గాడు. పెట్టె అతని చేతిలో నుండి జారి కింద పడిపోయింది. మూలికలు, పొడులు చెల్లాచెదురుగా బస్సులో పడ్డాయి. జంతువు బస్సు వెనుక నుండి నెమ్మదిగా ముందుకు వస్తోంది. దాని కళ్ళు చీకట్లో మెరుస్తున్నాయి. ప్రయాణికులు భయంతో గోడకు అతుక్కుపోయారు. వృద్ధుడు దేవుడిని ప్రార్థిస్తున్నాడు. యువ జంట ఒకరినొకరు గట్టిగా పట్టుకున్నారు. వ్యాపారవేత్త, రచయిత, కాలేజీ విద్యార్థిని, వైద్యుడు అందరూ భయంతో వణికిపోతున్నారు. జంతువు డాక్టర్ దగ్గరికి వచ్చింది. డాక్టర్ కళ్ళు మూసుకుని మరణానికి సిద్ధపడ్డాడు. కాని జంతువు అతన్ని ఏమీ చేయలేదు. అది నేలమీద పడి ఉన్న మూలికలు, పొడులను పసిగట్టింది. అది వాటిని నాకడం మొదలుపెట్టింది. ప్రయాణికులు ఆశ్చర్యంగా చూస్తున్నారు. జంతువు ఆ మూలికలు, పొడులను తింటూ నెమ్మదిగా మారడం మొదలుపెట్టింది. దాని శరీరం కుచించుకుపోతోంది. దాని బొచ్చు రాలిపోతోంది. దాని కళ్ళు మామూలు రంగులోకి మారుతున్నాయి. కొంతసేపటి తర్వాత జంతువు పూర్తిగా మారిపోయింది. అది ఇప్పుడు ఒక మనిషిలా కనిపిస్తోంది. అందరూ ఆశ్చర్యంతో నోరు తెరిచారు. మిస్టరీమాన్ అని వైద్యుడు అరిచాడు. అవును, అది మిస్టరీమాన్. అతను ఇప్పుడు మామూలు మనిషిలా కనిపిస్తున్నాడు. కాని అతని కళ్లలో ఇంకా ఏదో భయం, గందరగోళం కనిపిస్తున్నాయి. ఏం జరిగింది? నేను ఎక్కడ ఉన్నాను? అతను అడిగాడు. ప్రయాణికులు అతన్ని చూస్తూ ఉండిపోయారు. వారిలో ఒకరు జంతువుగా మారతారని వారు ఊహించలేదు. నువ్వు నువ్వు ఆ జంతువా? అని రచయిత అడిగాడు. మిస్టరీమాన్ తల ఊపాడు. అవును, నేనే. కాని నాకు ఏమీ గుర్తులేదు. నేను ఎవరో, ఇక్కడికి ఎలా వచ్చానో నాకు తెలియదు.
ఆ మూలికలు, పొడులు ఏమిటి? అని డాక్టర్ అడిగాడు. అవి అవి నన్ను జంతువుగా మారుస్తాయి. నేను వాటిని తింటే మనిషి నుండి జంతువులాగా, జంతువు నుండి మనిషిలాగా మారిపోతాను. నాకు ఆ నియంత్రణ లేదు అన్నాడు మిస్టరీమాన్. ప్రయాణికులు అతని మాటలు విని దిగ్భ్రాంతి చెందారు. వారిలో ఒకరు జంతువుగా మారే శక్తి కలిగి ఉన్నారని వారు నమ్మలేకపోతున్నారు. మిస్టరీమాన్ ఇప్పుడు మళ్లీ మనిషి రూపంలో తన గతాన్ని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అతని కళ్లలో భయం, గందరగోళం స్పష్టంగా కనిపిస్తున్నాయి. నా పేరు అర్జున్. నేను నేను ఒక శాస్త్రవేత్తని. నేను ఈ మూలికలు, పొడుల మీద పరిశోధన చేస్తున్నాను. అవి మనుషులను జంతువులుగా మార్చగలవని నాకు తెలుసు. కాని కాని నేను వాటిని ఎందుకు తీసుకున్నానో నాకు గుర్తులేదు, అతను నెమ్మదిగా అన్నాడు. ప్రయాణికులు అతని మాటలు ఆసక్తిగా వింటున్నారు. వారిలో ఒకరు శాస్త్రవేత్త అని, అతను ఈ విచిత్రమైన మూలికల మీద పరిశోధన చేస్తున్నాడని తెలిసి ఆశ్చర్యపోయారు. మీరు ఈ బస్సు ఎక్కడ ఎక్కారు? అని వైద్యుడు అడిగాడు. నాకు గుర్తులేదు అన్నాడు అర్జున్. నేను నేను ఎక్కడి నుండో వస్తున్నానో, ఎక్కడికి వెళ్తున్నానో నాకు ఏమీ గుర్తులేదు. మరి ఈ మూలికలు? అని డాక్టర్ అడిగాడు, నేలమీద పడి ఉన్న పెట్టె వైపు చూపిస్తూ. అవి అవి నా పరిశోధనలో భాగం అన్నాడు అర్జున్. నేను వాటిని నాతో తీసుకెళ్తున్నాను. కాని నేను వాటిని ఎందుకు తీసుకున్నానో, నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకు గుర్తులేదు. అర్జున్ మాటలు విని ప్రయాణికులు మళ్లీ ఒకరినొకరు అనుమానంగా చూసుకున్నారు. అతను నిజం చెబుతున్నాడా? లేక అతను వారిని మోసం చేస్తున్నాడా? మనం అతన్ని నమ్మలేం అన్నాడు వ్యాపారవేత్త. అతను మనల్ని మోసం చేస్తున్నాడు. లేదు అన్నాడు రచయిత. అతను నిజం చెబుతున్నాడు. అతని కళ్లలో నిజాయితీ కనిపిస్తోంది. కాని మనం జాగ్రత్తగా ఉండాలి అన్నాడు వైద్యుడు. అతను మళ్లీ జంతువుగా మారవచ్చు. ప్రయాణికులు ఏం చేయాలో తెలియక తికమకపడ్డారు. వారు అర్జున్ని నమ్మాలా? వద్దా? అతను వారికి స్నేహితుడా? శత్రువా? అప్పుడే బస్సు బయట నుండి ఒక శబ్దం వినిపించింది. అది ఒక జంతువు అరుపులాగా ఉంది. కాని ఈసారి అది అర్జున్ అరుపు కాదు. అది వేరే జంతువు అరుపు. బస్సు బయట వినిపించిన అరుపుతో అందరి గుండెలు ఒక్కసారిగా ఆగినట్లయ్యాయి. అర్జున్ కూడా భయంతో ముఖం పాలిపోయింది. అది అది ఇంకొకటి, అతను గొనుక్కున్నాడు. ఇక్కడ ఇంకొక జంతువు ఉంది. ఆ అరుపు వింటూనే వైద్యుడు ఒక్కసారిగా ఇది పులి అరుపు అని అరిచాడు. నల్లమల అడవిలో పులులు ఉంటాయి. ఆ మాట వినగానే అందరిలోనూ భయం మరింత ఎక్కువైంది. ఇప్పుడు వారు ఒక జంతువుతో కాదు, రెండు జంతువులతో పోరాడాలి. మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అరిచాడు వ్యాపారవేత్త.
ఈ బస్సులో ఉంటే మనం చనిపోతాం. కాని బస్సు బయట చీకటి, దట్టమైన అడవి. ఎటు వెళ్లాలో, ఏం చేయాలో ఎవరికీ తెలియడం లేదు. మనం కలిసి ఉండాలి అన్నాడు రచయిత ధైర్యం తెచ్చుకుంటూ. మనం భయపడితే మనం ఓడిపోతాం. అందరూ ఒకరినొకరు దగ్గరగా చేరారు. కాలేజీ విద్యార్థిని తన ఫోన్ లైట్ ఆన్ చేసింది. ఆ మసక వెలుతురులో వారి ముఖాలు భయం, ఆందోళనతో నిండి ఉన్నాయి. అప్పుడు అర్జున్ ఒక ఆలోచన వచ్చినట్లు ఆగండి అని అరిచాడు. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. అందరూ అతని వైపు ఆశ్చర్యంగా చూశారు. ఆ మూలికలు, పొడులు, అతను అన్నాడు, నేలమీద పడి ఉన్న పెట్టె వైపు చూపిస్తూ, వాటితో నేను మళ్లీ జంతువుగా మారగలను. నేను ఆ పులిని ఎదుర్కోగలను. ఏమిటి? అని అందరూ ఒక్కసారిగా అరిచారు. అది చాలా ప్రమాదకరం. ఇది తప్ప మరో మార్గం లేదు అన్నాడు అర్జున్. నేను ఆ పులిని ఎదుర్కొని మిమ్మల్ని కాపాడతాను. అతని కళ్లలో ధైర్యం, నిశ్చయం కనిపిస్తున్నాయి. అతను తన ప్రాణాలను పణంగా పెట్టి వారిని కాపాడాలనుకుంటున్నాడు. ప్రయాణికులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వారు అర్జున్ని నమ్మాలా? వద్దా? అర్జున్ నిర్ణయం అందరినీ ఆశ్చర్యపరిచింది. తన ప్రాణాలను పణంగా పెట్టి వారిని కాపాడాలనుకుంటున్న అతని ధైర్యాన్ని చూసి వారు ఆశ్చర్యపోయారు. కాని అర్జున్, అంది కాలేజీ విద్యార్థిని, నువ్వు మళ్లీ జంతువుగా మారితే మనల్ని కూడా దాడి చేయవచ్చు కదా? నేను ప్రయత్నిస్తాను అన్నాడు అర్జున్. నాకు నామీద నియంత్రణ ఉంటుందని నేను ఆశిస్తున్నాను. కాని నాకు మీ సహాయం కావాలి. ఏం సహాయం? అడిగాడు వృద్ధుడు. ఆ పులిని బస్సు లోపలికి రప్పించాలి అన్నాడు అర్జున్. నేను దానిని లోపల ఎదుర్కొంటాను. అది ఎలా సాధ్యం? అడిగాడు వైద్యుడు. బస్సు తలుపులు తెరిచి ఏదైనా శబ్దం చేయాలి అన్నాడు అర్జున్. పులి ఆ శబ్దానికి ఆకర్షితమై లోపలికి వస్తుంది. అతని ప్లాన్ ప్రమాదకరమైనది, కాని వేరే మార్గం లేదు. ప్రయాణికులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. చివరికి వారు అర్జున్ ప్లాన్కు అంగీకరించారు. వ్యాపారవేత్త జాగ్రత్తగా బస్సు తలుపులు తెరిచాడు. రచయిత బస్సులో ఉన్న సీట్లను కొట్టి శబ్దం చేయడం మొదలుపెట్టాడు. బయట పులి గుర్రుమంటున్న శబ్దం దగ్గరగా వినిపిస్తోంది. అది బస్సు వైపు వస్తోంది. అర్జున్ నేలమీద పడి ఉన్న మూలికలు, పొడులను తీసుకుని తిన్నాడు. అతని శరీరం మళ్లీ మారడం మొదలుపెట్టింది. అతని కళ్ళు ఎర్రగా మారాయి. పదునైన దంతాలు బయటకు వచ్చాయి. అతను మళ్లీ జంతువుగా మారిపోతున్నాడు. పులి బస్సు లోపలికి దూకింది. రెండు జంతువులు ఒకరినొకరు చూసుకున్నాయి. వారి మధ్య భయంకరమైన పోరాటం మొదలు కాబోతోంది. పులి బస్సులోకి దూకిన వెంటనే అర్జున్ దానిమీదకి దూకాడు. రెండు జంతువులు బస్సు లోపల భయంకరంగా పోరాడటం మొదలుపెట్టాయి.
పులి గుర్రుమంటున్న శబ్దం, అర్జున్ అరుపులు బస్సు అంతా మారుమోగాయి. ప్రయాణికులు భయంతో వెనక్కి తగ్గారు. వారు బస్సు చివర ఒక దగ్గర చేరి ఆ పోరాటాన్ని భయంతో చూస్తున్నారు. అర్జున్ జంతువు రూపంలో ఉన్న తన మానవ మేధస్సును ఉపయోగించి పులితో పోరాడుతున్నాడు. అతను బస్సులో ఉన్న సీట్లు, రాడ్లు వంటి వాటిని ఆయుధాలుగా ఉపయోగిస్తున్నాడు. పులి బలమైనది, క్రూరమైనది. కాని అర్జున్ చురుకైనవాడు, తెలివైనవాడు. అతను పులి దాడులను తప్పించుకుంటూ దానిమీద ఎదురు దాడి చేస్తున్నాడు. బస్సు లోపల ఒకటే అల్లకల్లోలం. సీట్లు విరిగిపోతున్నాయి, కిటికీలు పగిలిపోతున్నాయి. ప్రయాణికులు భయంతో కేకలు వేస్తున్నారు. కొంతసేపు పోరాడిన తర్వాత అర్జున్కు అలసట మొదలైంది. పులి బలం తగ్గడం లేదు. అతను ఓడిపోబోతున్నాడు అని అనిపించింది. అప్పుడే వైద్యుడు ఒక ఆలోచనతో ఆ మూలికలు అని అరిచాడు. ఆ మూలికలు అర్జున్ని బలహీనపరుస్తున్నాయి. అర్థమైంది రచయితకు. అతను నేలమీద పడి ఉన్న పెట్టెను తీసుకుని మిగిలిన మూలికలు, పొడులను బస్సు బయటకు విసిరేశాడు. ఆ వాసన పులిని ఆకర్షించింది. అది అర్జున్ని వదిలి బస్సు బయటకు పరిగెత్తింది. అర్జున్ నెమ్మదిగా తన మానవ రూపంలోకి మారిపోయాడు. అతను అలసిపోయి గాయాలతో నేలమీద పడిపోయాడు. ప్రయాణికులు అతని దగ్గరికి పరిగెత్తారు. వైద్యుడు అతని గాయాలను పరీక్షించాడు. అతను బాగానే ఉన్నాడు అన్నాడు వైద్యుడు. కొన్ని చిన్న గాయాలు తప్ప ఏమీ లేదు. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వారు బతికారు. అర్జున్ వారిని కాపాడాడు. తెల్లవారుజామున నాలుగు గంటలు దాటింది. బస్సులో ప్రయాణికులంతా అలసిపోయి భయంతో, ఉద్రేకంతో ఉన్నారు. అర్జున్ వారిని కాపాడాడు. కాని వారి ప్రయాణం ఇంకా ముగియలేదు. వారు ఇంకా ఆ దట్టమైన నల్లమల అడవిలో చిక్కుకుపోయారు. ఇప్పుడు మనం ఏం చేయాలి అని వ్యాపారవేత్త అడిగాడు నిరాశతో. మనం సహాయం కోసం వేచి ఉండాలి అన్నాడు రచయిత. ఎవరైనా మనల్ని వెతుక్కుంటూ వస్తారు. కాని ఎవరికి మనం ఎక్కడ ఉన్నామో తెలియదు అంది కాలేజీ విద్యార్థిని. మనం ఆశ వదులుకోకూడదు అన్నాడు వృద్ధుడు. దేవుడు మనకు తప్పక సహాయం చేస్తాడు. వారు బస్సులోనే వేచి ఉండాలని నిర్ణయించుకున్నారు. కొంతమంది నిద్రపోవడానికి ప్రయత్నించారు. కాని భయం, ఉద్రేకం వారిని నిద్రపోనివ్వలేదు. అర్జున్ తన ఆలోచనల్లో మునిగిపోయాడు. తన గతం గురించి ఏమీ గుర్తుకు రావడం లేదు. అతను ఎవరు? ఈ మూలికలు, పొడులు ఎక్కడ దొరికాయి? అతను ఎందుకు ఈ బస్సు ఎక్కాడు? సూర్యుడు ఉదయించడం మొదలుపెట్టాడు. అడవిలో చీకటి నెమ్మదిగా వెలుగులోకి మారుతోంది. ప్రయాణికుల ముఖాల్లో కొద్దిగా ఆశ కనిపించింది. అప్పుడే వారు దూరంగా ఒక శబ్దం విన్నారు. అది ఒక జీపు శబ్దం. ఎవరో వస్తున్నారు అని అరిచాడు వ్యాపారవేత్త ఉత్సాహంగా. ప్రయాణికులంతా బస్సు బయటకు వచ్చారు. వారు జీపు వైపు చూస్తూ ఆనందంతో కేకలు వేశారు. జీపు వారి దగ్గరకు వచ్చింది. అందులో ఇద్దరు అటవీ శాఖ అధికారులు ఉన్నారు. మీరు బాగున్నారా అని ఒక అధికారి అడిగాడు.
మేము మీ కోసం వెతుకుతున్నాము. ప్రయాణికులు తమ అనుభవాలను అధికారులకు వివరించారు. అధికారులు ఆశ్చర్యపోయారు. మీరు చాలా అదృష్టవంతులు అన్నాడు ఒక అధికారి. ఆ పులి చాలా ప్రమాదకరమైనది. అది ఇప్పటికే చాలా మందిని చంపింది. అర్జున్ తన కథను కూడా అధికారులకు చెప్పాడు. అతను తన గతం గురించి ఏమీ గుర్తుకు రాకపోవడంతో అధికారులు అతన్ని తమతో పాటు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. ప్రయాణికులు జీపు ఎక్కి అడవి నుండి బయటపడ్డారు. వారు సురక్షితంగా తిరిగి వచ్చినందుకు చాలా సంతోషించారు. అర్జున్ తన గతాన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు. అతను ఎవరు? అతని గతంలో ఏం జరిగింది? అతను ఎప్పటికైనా తన గతాన్ని గుర్తు చేసుకుంటాడా? మీకు ఈ వీడియో మరియు కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.